ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో దారుణ సంఘటన చోటు చేసుకుందనమాట. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క పూజారి సిద్ధబోయిన దశరథం అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో మేడారంలో విషాద ఛాయలు అలముకున్నాయి. నాడు అన్న నేడు తమ్ముడు చనిపోవడంతో కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగిపోయారు. ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ పూజారి సిద్ధబోయిన లక్ష్మణరావు గత పది నెలల క్రితం అనారోగ్యంతో మృతి చెందారన్నమాట. అనంతరం తమ్ముడైన సిద్ధబోయిన దశరథం కూడా అనారోగ్యంతో చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. అయితే కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఒక్కసారిగా మేడారం జాతరకు సంబంధించిన పూజారులు చనిపోవడం ఇద్దరు కూడా. సో ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి వీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ ఏదో ఒకటి జరిగింది, మొత్తం మీద ఏదో అయ్యే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.